Welcome to AKTV NEWS. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు విశ్వ హిందూ పరిషత్ఆధ్వర్యంలో ముక్తి రామలింగేశ్వర స్వామి నుండి బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగినది. పహల్గాం ఉగ్రవాదికి ప్రతీకగా భారత సైన్యం ఆపరేషన్ సింధూరు నిర్వహించి విజయవంతం చేసినందుకు భారత సైన్యానికి సంఘీభావంగా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగినది. బైక్ ర్యాలీతో విశ్వ హిందూ పరిషత్ సభ్యులందరూ, హిందూ బంధువులందరూ ర్యాలీలో నినాదాలతో జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై అంటూ నినదిస్తూ పుర వీధులలో భక్తి భావాన్ని చాటుకున్నారు. విశ్వ హిందూ పరిషత్ అధినేత వారు మాట్లాడుతూ, పహల్గాం ప్రాంతంలో పర్యటనపై విచక్షణ రహితంగా కాల్పులు చేసిన ఉగ్రవాదులు కేవలం పురుషులు మాత్రమే పొట్టన పెట్టుకున్న దుర్ఘటనలు అనేక మంది భారత స్త్రీల తమ నుదుట తిలకాన్ని కోల్పోయి వితంతువులుగా మిగిలిపోయిన కారణానికి ప్రతీకారంగా మన భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూరితో మన దేశ శక్తి సామర్థ్యాలు, మన సైన్యం యొక్క శౌర్య పరాక్రమాలన్నీ ప్రపంచానికి చాటి చెబుతూ, ఉగ్రవాదాన్ని ఊతమిస్తున్న గీత దాటిన పాకిస్తాన్ పొగరు అణిచివేస్తూ, ఉగ్ర స్థావరాలపై దాడులు చేస్తూ ఉగ్రవాదాలను మట్టి తుండడం మరణించిన భారత పౌరులకు అసలైన నివాళిగా మన భారత సైన్యానికి దేశం మొత్తం అండగా నిలుస్తుందని, ఇటువంటి సందర్భాలలో దేశం కోసం, ధర్మం కోసం, కుల మతాల ప్రాంతాలకు అతీతంగా జాతి సమగ్రత కోసం ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ ర్యాలీ జాతీయ పతాకాలతో జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై అంటూ నినదిస్తూ ఉన్నామని వారు తెలిపారు. సంఘాలన్నీ పాల్గొనడం జరిగిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నామని వారు తెలపడం జరిగినది. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ హిందూ సంఘాలన్నీ పాల్గొనడం జరిగింది.
भारत माता के, भारत माता के, भारत माता के।
జై కిసాన్.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
भारत माता की! भारत माता की! भारत జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! भारत माता की! भारत माता की! भारत माता की!
జై శ్రీరామ్!
भारत माता की!
జై!
भारत माता की!
भारत माता की! भारत माता की! भारत माता की! जय श्री राम! जय श्री राम! जय श्री राम!
वीर जवान!
जय श्री राम! भारत माता की! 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 जय किसान! जय किसान! भारत माता की! भारत माता की!
भारत माता की!
తగులుతా, తగులుతుంది.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అటబా.
भारत माता के, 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 भारत माता के। జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
భారత్ మాతా की జై. జై జై శ్రీరామ్. జంక్షన్ కరెక్ట్గా బ్యాంక్ సర్కిల్ అందరూ ఒకసారి భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా, భారత్ మాతా కే, భారత్ మాతా కే. జై భారత్, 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 జై భారత్. జై జవాన్ అంటే అందరూ జై జై జవాన్ అండి. జై జవాన్ అంటే జై జై జవాన్ అండి. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్ కాదు, జై జవాన్ అంటారు, జై జై జవాన్ అండి. జై జవాన్, జై జవాన్, జై భారత్ అంటారు, జై జై భారత్ అండి. జై భారత్, జై జై భారత్. भारत माता की, भारत माता की, भारत माता की जय। जय हो भारत, जय जय हो भारत, भारत माता की।
అందరూ కూడా ఒక రౌండ్ వేయాల్సిందిగా కోరుతున్నాను. ఒక రౌండ్ వేయండి అందరూ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఉగ్రవాదుల గుండెలు అదిరేటట్టు జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరూ రౌండ్ చేసి బండ్లు ఒకసారి అట్లా స్టాండ్ చేసి రండి అందరూ కూడా. అందరూ సెంటర్ రమ్మనండి.
దయచేసి అందరూ కూడా ఒక చిన్న విషయం, మధ్యలో
భారతీయులు కూడా కుల సంఘ పెద్దలకి, స్వచ్ఛంద సంస్థలకి, అన్ని స్వచ్ఛంద సంస్థలకి, మరి వ్యాపార సంస్థలకి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలానే మన కార్యక్రమాలు ఎప్పుడున్నా సరే మనం రావాలి. ముఖ్యంగా మనం అందరం కూడా ఈరోజు ఎందుకు కలిసాము మీ అందరికీ తెలుసు. పహల్గాం దాడిలో మన యొక్క హిందూ సోదరులు చాలా మంది చనిపోయినారు. దానికి ప్రతీకార చర్యగా మన ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో వేచి చూసి ఆ విధంగా ఒకరోజు అర్ధరాత్రి సరిగ్గా 25 నిమిషాల్లోనే 9 స్థావరాల మీద, ఉగ్రవాదుల స్థావరాల మీద దండయాత్ర చేశారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే విచక్షణ మీదుగా వాళ్ళ యొక్క పాకిస్తాన్ యొక్క కుటుంబాల మీద దాడి చేయలేదు. ఎవరైతే ఉగ్రవాదాన్ని పోషిస్తున్నారో ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసి 100 మంది ఒకసారి మన సందర్భంలో రక్తం కావాల్సి వచ్చింది అక్కడ సైనికులకి. మన వాళ్ళందరూ ఒక్క పిలుపుతోటి కొన్ని వేల మంది వెళ్లి రక్తం మన యొక్క సైనికులు రక్తం ఇచ్చే సందర్భం ఇలాంటివి వస్తాయి. మనం వెళ్ళి డైరెక్ట్ గా యుద్ధం చేయక్కర్లేదు, కనీసం మనం ఆ వెనకాల నుండి మనం చేయూతనిచ్చేటువంటి సందర్భం రావాలి. కాబట్టి ఇప్పటి నుంచే మనం దానికోసం ప్రిపేర్ అవుదాం. మన కుటుంబీకులకు అందరికీ చెప్దాము, అన్ని చోట్ల కూడా మనము ధైర్యంగా ఉండి ఎప్పటికప్పుడు మన సైనికులకి మనం ప్రోత్సాహం ఇచ్చి మీ వెనకాల మేమున్నాం సోదరా, మీరు కానివ్వండి, అన్నిటికీ మేము ఉన్నామని చెప్పి మనం చెప్పేటువంటి ధైర్యం కోసమే ఇది ఈ యొక్క ర్యాలీ, ఎవరిని వ్యతిరేకించడానికి కాదు. కాబట్టి అందరూ కూడా మన ర్యాలీ కోసం ఒకసారి నేను జై జవాన్ అంటే జై జై జవాన్ అని. జై జవాన్, జై జవాన్, జై జవాన్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. వందే వందే వందే. ఇప్పుడు మన నాగార్జున గారు రెండు మాటలు.
మనదే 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 మనదే. छत्रपति शिवाजी महाराज के, छत्रपति शिवाजी महाराज को, संभाजी महाराज को।
అందరూ ఇక్కడికి వచ్చినటువంటి దేశభక్తులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు ఈ జరిగే కార్యక్రమం మనము విజయం వైపు వెళ్తున్నాం, అదే నిస్సందేహం. కానీ మనందరం కూడా ఏంటిదంటే మన సైనికులకి వాళ్ళ ధైర్య సాహసాలకి మనం ఆన్సర్ చెప్పాల్సిందే. ఎందుకంటే ఒక అర్ధ గంట లోపలనే 9 శిబిరాలని కుక్కులేకోసి వచ్చేసినాయి. కాబట్టి వాళ్ళకి మనము మన వెనక ఉన్నాము, మీ వెనక మేము ఉన్నాము, మీకు ఏ విషయమైనా మీ చేదోడు వాదోడుకుంటాము, మేము కూడా మీతో పాటు దేశభక్తులను మీకందరికి కూడా మేము వెంట ఉంటామని చెప్పేసి దానికోసం మన అందరం కూడా ఈ ర్యాలీలో దేశం మొత్తం మీద కూడా జరుగుతుంది. మన అన్ని దేశాలతో సహృదయమైన భావంతో ఈ రోజు చూడండి, మనం కనుక మన ఫారిన్ అఫైర్స్ మినిస్టర్ జైశంకర్ ని చూస్తే ఎంత అంటే ఈ దాడిలో మేము చేస్తున్నది కరెక్ట్ అని చెప్పేసి నిస్సందేహంగా అందరికి కూడా దేశం నుంచి విదేశాల వరకు ప్రపంచమంతా కూడా భారతదేశం తప్పు చేయలేదు, భారతదేశము యుద్ధానికి పోలేదు, భారతదేశం ఎవరైతే దాడి చేసిండ్రో వాళ్ళ మీదనే యాక్షన్ తీసుకుని వాళ్ళని వాళ్ళ అంతం చూసే వరకు వదలనని చెప్పేసి మన నరేంద్ర మోడీ గారు చెప్పింది. ఆ ప్రకారం జరుగుతుంది, జరగబోతుంది. విజయం మనం తథ్యము. కాబట్టి మనం కూడా అందరం కూడా ఈ విజయోత్సాహాల్లో కూడా మనం అందరం కూడా గట్టిగా అందరం కూడా కలిసి పనిచేద్దాం. మనము అవసరమైతే
అందరికీ నమస్కారం. ఈరోజు దాడి జరిగింది ఎందుకు? ఉగ్రవాదుల వల్లనే. ఆ ఉగ్రవాదులు హిందువుల్నే టార్గెట్ చేయడం వల్ల, ఆ ఉగ్రవాదులకు పాకిస్తాన్ ఆశ్రయం ఇచ్చడం వల్ల ఈ యుద్ధం జరిగింది. 26 మంది కోసము ఎంతమంది చనిపోతారో వాళ్ళు గుర్తుంచుకోవాలి. కనుక మన సైనికులకు అందరికీ మనము సంపూర్ణంగా మద్దతు ఇచ్చి వాళ్ళ విజయానికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాము.
భారత్ మాతా కే. ముందుగా భారత్ మాతా కే వందే
వందే. ముందుగా పహల్గాంలో మరణించిన వారికి సంతాపం తెలియజేస్తూ, మరి ఈ రోజు జరుగుతున్నటువంటి సంఘటనల్లో మన భారతీయులు వారి ఉగ్రవాద శిబిరాలను నేలమట్టం చేయడానికి దాదాపు ప్లానుగా ఒక ఎవరిని కూడా జనసంహారాన్ని చేయకుండా ఉగ్రమైన 4 నిమిషాల్లో వాళ్లను సంహరించారు. వాళ్లకు మనము ముందుగా ఆ సింధూరంతో పోయినటువంటి ఇద్దరు మహిళలకు కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ రోజు ఇలాంటి కార్యక్రమాలు మరొక్క దూరు జరగకుండా హిందువులంటే ప్రతిఘటించే ఏకైక దానంతో
మన విజయానికి సూచిక. మరెన్నో విజయాలు చేకూర్చుకోవాలంటే మన హిందూ ఈ కార్యక్రమం ఈ రోజు ఇంతటితో ముగుస్తుంది. తర్వాత ఈ రోజు సాయంత్రము మన ఎమ్మెల్యే వరదరాజు రెడ్డి గారి ఆధ్వర్యంలో 6:30 గంటలకు కాగడాల ర్యాలీ ఇచ్చట నిర్వహించబడును. గాంధీ బొమ్మ దగ్గర నుంచి ఇక్కడికి వస్తుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. తర్వాత ఇక్కడికి విచ్చేసిన మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసింది. ముఖ్యంగా జై భారత్. మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి, పోలీస్ శాఖ వారికి, మాకు పోలీసులు సహకరించిన వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. జై భారత్.
సైనికులందరికీ మానసికమైనటువంటి స్థైర్యాన్ని ఇస్తూ మేమున్నాము, 140 కోట్ల భారతీయులు మీ వెనక ఉన్నాము అని మనము ప్రతిధ్వనిస్తూ, ప్రపంచానికే ప్రతిధ్వనిస్తూ మనము ఈ విధమైనటువంటి నినాదాలు చేసి పాకిస్తాన్ లో ప్రపంచ పటం మీద లేకుండా చేయాలని నేను ఈ విధంగా నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి.
వారందరూ కూడా విజయోత్సవ ర్యాలీకి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన సైనికులు పోరాడుతున్నారు, వారికి మద్దతుగా మనం ఈరోజు ర్యాలీ జరపడం చాలా సంతోషదాయకంగా చెప్తూ, భారత మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు, వందే మాతరం.
ఇవాళ ప్రొద్దుటూరులో ఈ యొక్క శాంతి
పోయడానికి అవకాశం ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై భారత్, జై భారత్.
ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ ర్యాలీకి వచ్చినటువంటి మన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు యుద్ధం ఇంకా జరుగుతూనే ఉంది.
పహల్గామ్లో జరిగినటువంటి ప్రతీకార చర్యలో కేవలం 25 నిమిషాల్లోనే 9 కేంద్రాల్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలన్నింటినీ ధ్వంసం 25 నిమిషాల్లోనే చేసి తిరిగి వచ్చినటువంటి మన సైనిక బృందాలకు అంతటికీ మనము జయ జయ ధ్వానాలు పలుకుతూ మనము చేసినటువంటి దీనికి ప్రతీకారేచ్ఛగా దాదాపు 15 మిలిటరీ కేంద్రాల మీద కూడా ఎదుర్కోవడం జరిగింది. వాటిని అన్నిటినీ కూడా తుత్తునియలు చేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతము పూర్తి స్థాయి యుద్ధము జరుగుతుంది. ఈ రోజు నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇది మన దేశానికి నరేంద్ర మోడీ ద్వారా పాకిస్తాన్ కూడా వేరు చేసి సింధు మీద దాడి చేసి ఆల్రెడీ దాడి చేశారు. మొత్తము ప్రపంచ పటము మీద పాకిస్తాన్ లేకుండా ఉంటేనే మనము చక్కగా నిద్రపోగలుగుతాము. లేకపోతే మనకు లక్షల కోట్లు ప్రతి సంవత్సరము వృధా అయిపోతున్నాయి. ఉగ్రవాదులు అనే వాళ్ళు ఒక చిట్టెలుకలు అన్నమాట, వచ్చేసి కలిసిపోతూ ఉంటారు. వీళ్ళు ఒకసారి కాదు, 1999లో.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.